హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక EPFO ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగులకైతే గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం provident fund withdraw automatic settlement limit 1 లక్ష నుంచి 5 లక్షలకు పెంచాలని నిర్ణయించింది. ఉద్యోగులు తమ పిఎఫ్ డబ్బులను ఆలస్యం చేయకుండా సులభంగా పొందవచ్చు. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO తన 7.5 కోట్ల మంది సభ్యులకు ఆటోమేటిక్ క్లెయిమ్ సెటిల్మెంట్ల పరిమితిని పెంచాలని నిర్ణయించింది. ఇక గత వారమే శ్రీనగర్లో జరిగిన EPFO executive committee సమావేశంలో కార్మిక ఉపాధి కార్యదర్శి సుమిత్ర దావ్రా ఈ ప్రతిపాదనను ఆమోదించారు. ఈ ప్రతిపాదన ఇప్పుడు సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ నుంచి తుది ఆమోదం పొందాల్సి ఉంది. ఇక ఇప్పుడు పిఎఫ్ అడ్వాన్స్ క్లెయిమ్ పరిమితి 5 లక్షల వరకు ఉంటుంది. అంటే పిఎఫ్ క్లెయిమ్ సెటిల్మెంట్ ఇప్పుడు 3 నుంచి 4 రోజుల్లో జరుగుతుంది. గతంలో 10 రోజులు లేదా అంతకంటే ఎక్కువ సమయం పట్టేది. ఇప్పుడు వివాహం, విద్య, ఇల్లు కొనడానికి కూడా ఆటో క్లెయిమ్ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. అయితే గతంలో ఆటో క్లెయిమ్ అనారోగ్యం, ఆసుపత్రి ఖర్చులకు మాత్రమే అందుబాటులో ఉండేది. ఇక EPFO ఖాతాదారులకు ప్రయోజనాలు అయితే చూసినట్లయితే, EPFO ప్రకారం 95% క్లెయిములు ఇప్పుడు ఆటో ప్రాసెస్ అవుతున్నాయి. ఇక కోట్లాది మంది ఉద్యోగులకు వెంటనే పిఎఫ్ డబ్బు చేతికి అందుతుంది. పేపర్ వర్క్ ఉండదు. గతంలో 27 దశల్లో ఉండేవి, కానీ ఇప్పుడు 18 మాత్రమే ఉన్నాయి. ఇక త్వరలో ఆరు దశలు మాత్రమే మిగిలి ఉంటాయి. అతి త్వరలో పిఎఫ్ డబ్బులను యూపీఐ, ఏటీఎం ద్వారా విత్డ్రా చేసుకోవచ్చు. EPFO ప్రకారం ఈ సదుపాయాన్ని మే లేదా జూన్ నాటికి అమలు చేయవచ్చు. ఇక ఈ బెనిఫిట్ ఎప్పుడు లభిస్తుందంటే, Employees Provident Fund Organisation Central Board of Trustees నుంచి ఆమోదం పొందిన వెంటనే ఈ సౌకర్యం అందుబాటులోకి రానుంది. ఆ తర్వాత ఉద్యోగులు తమ పిఎఫ్ను సులభంగా విత్డ్రా చేసుకోవచ్చు. గత వారమే కార్మిక ఉపాధి కార్యదర్శి సుమితా దావ్రా మాట్లాడుతూ మంత్రిత్వ శాఖ ఎన్పిసిఐ సిఫార్సును ఆమోదించిందన్నారు. ఇక ఈ ఏడాది మే చివరి లేదా జూన్ నాటికి సభ్యులు యూపీఐ, ఏటీఎం ద్వారా పిఎఫ్ డబ్బులను విత్డ్రా చేసుకోవచ్చని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగుల జనరల్ ప్రావిడెంట్ ఫండ్ లేదా బ్యాంకుల పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ వంటి ఇతర పథకాల సభ్యులకు కూడా ప్రయోజనాలు పొందవచ్చు.